ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది. నాకు పాత స్నేహితులందరినీ కూడా కలుసుకున్నాను, కొత్త వాళ్ళతో కూడా పరిచయం అయింది. వీళ్ళందరి సమూహంగా నేను కలవటం అనేది కూడా ఎంతో ఆనందదాయకంగా ఉన్నది. ఒకసారి నేను అద్వానీ దగ్గరికి వెడితే అన్నారు కదా, జూపూడి can organise that cutter Andhra Pradesh అని అడిగారు నన్ను. అద్వానీ అడిగారు నన్ను. అంటే what can I say Advaniji అని చెప్పి అని నేను ఏదో అన్నాను. కాసేపు కూర్చుని కబుర్లు చెప్పి కాసేపు చాయ్ అది ఇచ్చారు, తాగి వచ్చారన్నమాట. మన నాయకులందరికీ బాగా నన్ను పేరు పెట్టి పిలిచే అంత స్వతంత్రం ఉండేది. అటల్జీకి కూడా బాగా ఇది వచ్చి తనతో ఉండమనేవారు. కానీ నేను మా ఇంట్లో పరిస్థితి నేను ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. మా సంసారం మాది ఇదంతా పిల్లలు చదువులు ఇవన్నీ చూసుకుంటూ నేను వెళ్ళలేకపోయాను. కానీ ఆయన ఫుల్ టైమర్గా నా దగ్గర ఉండి పనిచేయమనేవారు. నేను బిఎంఎస్లో పనిచేశాను. బిఎంఎస్లో వైస్ ప్రెసిడెంట్, జనసంఘ్లో వైస్ ప్రెసిడెంట్. ఈ విధంగా స్టేట్ అంతా కూడా తిరగటం జరిగింది. నిజామాబాద్ దగ్గర నుంచి అరకు వ్యాలీ దాకా అన్నీ తిరిగాను నేను. అందరూ కార్యకర్తలు బాగా ప్రేమగా ఉండేవాళ్ళు, పని బాగా చేసేవాళ్ళు, అట్లాంటి వాళ్ళే ఉండేవాళ్ళు. సో అందుకని కార్యకర్తలు అంటే నాకు అనుబంధం ఎక్కువ, వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ. ఎందుకంటే పని చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళంటే నాకు ప్రేమ. అట్లాగే నేను లేబర్ యూనియన్స్ చేసేటప్పుడు ఆ లేబర్ యూనియన్ అంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళందరూ చక్కగా పనిచేసేటట్టు, వాళ్ళకు வருమానాలు, పిఎఫ్లు, గ్రాట్యుటీలు వచ్చేట్టు పనిచేయటం, ఇలాంటివన్నీ చేసేదాన్ని. కాబట్టి ఎక్కువగా లేబర్ ఓరియంటేషన్గా కొన్ని పనులు చేశాను. ఉపాధ్యాయ గారు వచ్చినప్పుడు ఇక్కడ ఉండేవారు, మన ఇంట్లో ఉండేవారు. ఆయన ఒకరోజు ఆయన బనీను ధోతినో ఏదో కుట్టుకుంటున్నారు. కుట్టుకుంటుంటే అది నేను కుట్టి పెడతానని తీసుకుని చేతిలోది నేను కుట్టి పెట్టి ఆయనకి భోజనం అది పెట్టి అది మళ్ళీ ఉతికిచ్చి ఇస్త్రీ చేసి తెచ్చేదాన్ని. ఎక్కువ బట్టలు ఉండవు, మూడు జతలే ఉంటాయి ఆయన దగ్గర. ఒకటి ఉతికేది, ఒకటి పెట్టెలోది, ఒకటి ఒంటి మీదది, అంతే బట్టలు అట్లా ఉండేది. ఆ దీన్ దయాళ్జీ పోయినప్పుడు పంతులు గారు కూడా ఢిల్లీ అది వెళ్ళారు. మా అందరికీ మన సొంత మనిషి పోయినట్టుగా ఇంట్లో అందరికీ కూడా దుఃఖం వచ్చింది అనమాట. ఆ విధంగా బాధపడేవాళ్ళు. దీన్ దయాళ్జీ అంటే చాలా సింపుల్ సిటీ. పంతులు గారు ఎలక్షన్లో నుంచున్నప్పుడు వచ్చారు. వచ్చి పార్కులో మీటింగ్ అవి అయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆయన అమ్మ పని జాగ్రత్తగా చెయ్యండి చేయంటే చాలా సంతోషం వేసింది. ఆయన అట్లా నన్ను ఇచ్చేసారు. ఒకసారి దీన్ దయాళ్జీతో ఖమ్మంలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ వేదిక మీద దీన్ దయాళ్జీ నేను కూడా ఉన్నాం. దీన్ దయాళ్జీ నేను మాట్లాడిన దానికి దీన్ దయాళ్జీ చప్పట్లు కొట్టారు. ఆ రోజు అక్కడ మహిళా సమ్మేళనం, తర్వాత బహిరంగ సభ, శోభాయాత్ర ఇవన్నీ అయిన తర్వాత ఖమ్మం పట్టణంలో నా వేదిక మీద దీన్ దయాళ్జీతోటి కూర్చుని మాట్లాడటం, ఆయన తప్పట్లు కొట్టడం జరిగి సంతోషపడ్డారు. అంటే దీన్ దయాళ్జీతో ఆ విధమైన అనుబంధం. అటల్జీతో కూడా అట్లాంటి అనుబంధమే. అటల్జీ కూడా నేనంటే చాలా గౌరవంగా ఉండేవాడు. వాళ్ళు కార్యకర్తలు మగవాళ్ళు ఏ పని చేసినా నేను చేసేదానికి నాకు కూడా గుర్తింపు ఉండేటట్టుగా అటల్జీ ఉండేవారు. అద్వానీ ఉండేవారు, జోషి గారు ఉండేవారు. ఒకసారి పెద్ద మీటింగ్ జరుగుతుంటే రాజమాత గారు వచ్చే లోపల మీటింగ్ కండక్ట్ చేయాలి. నన్ను పెట్టారు వేదిక మీద. ఆవిడ వచ్చేదాకా చెప్తూనే ఉన్నాను. ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడకి సీట్ ఇచ్చి నేను ఆ మీటింగ్ అయిపోయినాక పంతులు గారు రాజమాత గారు శ్రీశైలం వెళ్ళారు. సరే, నేను అక్కడి నుంచి దిగబడి వచ్చారు. అట్లా ఒకసారి జగజ్జీవన్ రావు మీటింగు, ఆయన వస్తున్నాడు, ఆయన వచ్చేదాకా నన్ను కండక్ట్ చేయమన్నాడు యలమంచిలి శివాజీ. అప్పటిదాకా చేస్తూనే ఉన్నా. ఎంత అగణితమైనటువంటి జనం సంతోషపడ్డారు. ఒకసారి పివి చలపతిరావు అయితే వైజాగ్లో Bharat heavy plates and industries, దానికి మన మంచి యూనియన్, పెద్ద యూనియన్ ఉండేది. ఆ యూనియన్ సంజీవరెడ్డి అవతల కాంగ్రెస్ పార్టీ, మన యూనియన్ మన చలపతిరావు ఉండేవారు. కాబట్టి ఆ యూనియన్ అంతా మన బ్రాండ్ మొత్తం గెలవాలన్నమాట. మన టీం గెలవాల్సి అన్నప్పుడు అన్నీ చేసుకున్న తర్వాత ఫైనల్ టచ్ నన్ను పిలిచారు. నేను గుంటూరు నుంచి అది వైజాగ్ వచ్చాను. ఆ రోజు అక్కడ పెట్టారు బిహెచ్పివి ముందు, ఆ గేటు ముందు చాలా పెద్ద మీటింగ్ అనమాట అది. ఆ రోజు అది భగవంతుడు ఇచ్చిన ఉత్సాహం, జనాన్ని చూసేటప్పుడు అట్లా మాట్లాడేటప్పటికి అందరూ చప్పట్లు కొట్టి చాలా సంతోషపడ్డారు. Next day after elections, day after tomorrow elections అయిపోయిన తంపింగ్ మెజారిటీతో మనం వచ్చాం. అందుకని అందరూ నాకు కంగ్రాచులేషన్స్ పంపించారు లాస్ట్లో. అట్లా వైజాగ్తో ఆ విధమైన సంబంధం నాకుంది. చలపతిరావు కూడా బాగా నన్ను ఎంకరేజ్ చేసేవారు. వాళ్ళ అది జనతా పార్టీ ఎలక్షన్లు, బీజేపీ ఎలక్షన్స్, ఆ ఎలక్షన్ టూర్ అంతా నాకు ఇచ్చేవాడు. అందుకని అనకాపల్లి ఇవన్నీ చూసుకుంటూ అరకు వ్యాలీ దాకా వెళ్ళా. అరకు వ్యాలీలో ఇందాక గజపతిరావు గారు కలిస్తే నాకు ఆశ్చర్యపోయినా అనమాట. ఆయన బాగా యంగ్గా ఉండేవారు. నన్ను కూడా బాగా తిప్పి ఆకలి అయితే ఎక్కడ పచ్చిమిరపకాయ బజ్జీలు తిని గడిపాము 2-3 రోజులు. ఒక సైఫోన్ ఉందనమాట, ఎక్కడ వేదికలు లేవు, ఆ సైఫోన్ మీద ఎక్కిచ్చారు నన్ను. ఆ ఎక్కి అక్కడి నుంచి మాట్లాడటం జరిగింది. అట్లా ఎక్కడ ఒక చోట ఒక ఎద్దు బండి ఉంది, ఆ బండి మీద నుంచి మాట్లాడాల్సి వచ్చింది. ఆ విధంగా ఎక్కడ ఏ అవసరం అక్కడ అవసరానికి తగిన సందర్భంగా మాట్లాడుతూ అందరినీ సంతోషపెడుతూ పార్టీ ప్రచారానికి ఆ విధంగా నాకు చేతనైన సహాయం చేయగలిగాను. అయినా ఆ జీవితం.